Banaganapalle నియోజకవర్గం అవుకు రిజర్వాయర్ నందు గండి పడినందున ఎస్ఈ వరప్రసాద్ తో Teja News TVతో వివరణ. ఈ కార్యక్రమంలో డిఈ కొండన్న, బాబ్జీ, ఈఈ సురేష్ బాబు, జేఈలు సుధాకర్, జయప్రకాష్లు పాల్గొన్నారు.
కుంగిన రివిట్మెంట్ ఏదైతే ఉందో మనకి ఎఫ్ఆర్ఎల్ లెవెల్ పై భాగంలోనే కుంగింది కాబట్టి ఎటువంటి ప్రమాదం అయితే లేదు. కానీ అధికారులను ఇక్కడికి పిలిపించి దాన్ని వాళ్ళ దృష్టికి కూడా తీసుకెళ్లి పరిశీలించడం జరిగింది. కాబట్టి నియోజకవర్గ ప్రజలు కానీ రైతులు కానీ ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని, ఈ రివిట్మెంట్ అనేది కుంగడం వల్ల మనకు రిజర్వాయర్కి కానీ మన పల్లెలకు కానీ ఎటువంటి ప్రమాదం లేదు. కాబట్టి మీరు ఎటువంటి భయాందోళనకు గురి కావద్దని మా తెలుగుదేశం పార్టీ తరఫున మేము సూచన చేస్తున్నాము. అలాగే దీన్ని ఏదైతే కుంగిందో ఈ రివిట్మెంట్ను తర్వాత ఈ పంటలు అయిపోయిన తర్వాత సమ్మర్లో దాన్ని శాశ్వత పరిష్కారం తీసుకెళ్లేలాగా మినిస్టర్ గారి దృష్టికి మన అవుకు మండలం తరఫున తీసుకెళ్తామని మీ అందరికీ మనవి చేస్తున్నాము. అలాగే ఇక్కడ నిన్న ఏదైతే జరిగిందో దానికోసం అని చెప్పి ఈ స్టోరేజ్ని కూడా కొద్ది వరకు తగ్గించడం కోసమని జిఎన్ఎస్ కాలువకు వాటర్ రిలీజ్ చేయడం జరిగింది. కాబట్టి ఇప్పటికైతే మనకి ఎటువంటి ప్రమాదం లేదు. ఆ ప్రమాదం జరిగిన చోట కూడా తాత్కాలిక మరమ్మతులు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎటువంటి భయాందోళనకు గురి కాకుండా మీ పనులు మీరు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
అవుకు జలాశయంలో నిన్న ఎఫ్ఆర్ఎల్ వరకు నింపుదామనే ఉద్దేశంతో శ్రీశైలం జలాశయం నుంచి నీళ్లు తీసుకొని నింపడం జరిగింది. ఎఫ్ఆర్ఎల్ కంటే కొంచెం ఒక పాయింట్ కిందనే ఉన్నప్పుడు పైన ఎఫ్ఆర్ఎల్ పైన కొంచెం ఒక 1 metre by 1 metre revetment కృంగటం జరిగింది. దాన్ని మనం టెంపరీగా రబ్బులు అండ్ సాయిల్ వేసి నింపేసినాం. ఫర్దర్ డ్యామేజ్ ఏం జరగకుండా దాన్ని నింపడం జరిగింది. సో ఇప్పటికి దీనివలన ఇప్పుడైతే ప్రమాదం ఏం లేదు. తర్వాత మనం ఈ వాటర్ సీజన్ అయిపోయిన తర్వాత మనం పర్మనెంట్గా దాన్ని కుంగిన ప్లేస్లో దాన్ని అంతా రీఅడ్జస్ట్ చేసి పునరుద్ధరించడం జరుగుతుంది.
ఈ కట్ట కింద ఉన్నటువంటి ఐదారు గ్రామ ప్రజలందరూ ఆందోళనలో ఉన్నారు సార్. దీనిపైన మీ స్పందన ఏం సార్?
లేదు, ఆందోళన చెందాల్సిన ఇబ్బంది ఏం లేదు. అవుకు జలాశయము పూర్తి పటిష్టంగా ఉంది. దీనికి వచ్చిన ప్రమాదం ఏం లేదు అని నేను గట్టిగా చెప్తాను. అంటే అవుకు జలాశయము ఇప్పటిది కాదు, గత 10 సంవత్సరాల నుంచి దీనికి నీళ్లు వస్తున్నాయి, నింపుతూనే ఉన్నారు. కాబట్టి ఎటువంటి ప్రమాదం జరిగే ఆస్కారం లేదు. మనకేదన్నా నీళ్ళు ఎక్కువయ్యి ఏదన్నా ప్రాబ్లం వచ్చినా కూడా ఇప్పుడు మనం గండికోటకు నీళ్లు వదిలేదానికి మనకు రెగ్యులేటర్ ఉంది. ఇమీడియట్గా మనం తగిన చర్యలు తీసుకోవడానికి ఇబ్బంది లేదు.
Thank you sir.
Thank you.